మహాకాళి నీ అవతారం, భక్తుల రక్షణ నీ అవతరణం. మల్లికార్జునికే దర్శనమిచ్చి వైరాలో వెలసిన కాళికాంబవు. గణపతి దేవుడు నీతో వచ్చి భక్తుల విఘ్నములే తొలగించి తొలి పూజలనే అందిన తండ్రి, గండములెన్నో బాపిన స్వామి. వైరా గ్రామములో ఓ తల్లి, ఓ మారుమూలన ఈ భువిపై వెలసితివమ్మ పదారేళ్ల కిందట కాళిక మాత నామమునా. నీ ఆలయమే ఐదేళ్ల కిందట కట్టించుకుంటివి ఆ స్వామి చేతినా. నీ కరుణ అంతా మా పైన చూపగ నీకు జాగేల లలనా. నా ధ్యాస అంతా నీవేగా, నా ఆలోచనంతా నీ లీలపైన. వేగమే కదలి రావమ్మా, కష్టము తీర్చేవో కాళికాంబ. శరణం శరణం శ్రీకాళీ, నీ దర్శనమే ఇవ్వు మళ్ళీ మళ్ళీ. శరణం శరణం శ్రీకాళీ, నీ దయకై మేము ఎదురు చూస్తిమి. ఆ శివతేజమే నీ రూపం, నీ భక్తులకివ్వు ఓ అభయం. నువ్వు గడపాలమ్మా ఈ దీనులతో, కన్నీరు తుడువు నీ హస్తముతో. నాగేంద్ర స్వామి నీ సన్నిధిలో తిరుగాడుతుండెను కుబుసం విడిచి. రేణుక ఎల్లమ్మ తల్లులు అక్కడ గ్రామ దేవతలై వెలసితిరి. సాయినాథుని మరో అవతారం భువిపైకొచ్చెను ఈ గురు రూపం. బాధలు తొలగించు నీ దివ్య పాదం, నేనే చేరితి నీ సన్నిధానం. నా చెంత నీవు నిలిచితివి, సమాధిలో నా దర్శనమిచ్చితివి. నుదిటిన దిద్దిన విభూతి నామం, లింగ రూపములో నీ దర్శనం.
కంకణధారణ చేసితివి, కరుణతో నన్ను బ్రోచితివి. కనికరమే చూపి ఓ కాళికాంబ, నా చేయందగ నువ్వు రావమ్మా. శరణం శరణం శ్రీకాళీ, నీ దర్శనమే ఇవ్వు మళ్ళీ మళ్ళీ. శరణం శరణం శ్రీకాళీ, నీ దయకై మేము ఎదురు చూస్తిమి. లలితాదేవిగ నీవు ఉపాసనలు చదివితినమ్మా సహస్రనామాలు, పట్టితినమ్మా నీ చరణములు, దాటించవమ్మా ముల్లోకాలు. దుర్గామాతగ నాదరి చేరితివి, కాళికగా కన్నీరు తుడిచితివి. అడిగిన వెంటనే దర్శనమిచ్చితివి, నా కన్నుల స్థిరముగా నిలిచితివి. కాళికగా నీ ఉగ్రరూపమును కన్నుల ముందు నీ దర్శనమేను. శాంతరూపముతో ప్రతిష్టాపనము, శివుడిలో నీవు అర్ధభాగము. సిరి సంపదలు ప్రసాదించు, నీ సేవా భాగ్యము మా కొసగు. ఇప్పుడే నా చేయి అందుకొనుము, నీ అడుగులో అడుగే వేసెదను. నా కలలో నీవే దర్శనమిచ్చి, ఈ పదములు నాతో రాయించి, కర్కశ బాధలు తొలగించి, నీ కరుణతో నన్ను దీవించి. శరణం శరణం శ్రీకాళీ, నీ దర్శనమే ఇవ్వు మళ్ళీ మళ్ళీ. శరణం శరణం శ్రీకాళీ, నీ దయకై మేము ఎదురు చూస్తిమి. కాళిక అంటే కళగల తల్లి, చూడాలి నీ రూపం మళ్ళీ మళ్ళీ. దయగల తల్లి దుర్గా కాళీ, నా తనువులో నిండు మళ్ళీ మళ్ళీ.
వెలుగులోకి నువ్వు రావాలి అమ్మా, అందరి కష్టం కడతేర్చమ్మా. కాళికగా మా వైరానందు స్థిరముగా నీవు నివాసముండు. శ్రీ బాలలింగేశ్వర మహారాజు రాయించవమ్మా తన చరితమును. ఆ వరమే ఎవ్వరికిచ్చితివో ఒక క్షణమైనా నన్నుంచు నీ మదిలో. నా మోములో మళ్ళీ వెలుగే నింపు, నీ తేజము ఏ నా బ్రతుకులో పంపు. ఒడిదుడుకులెన్నో దాటించి ఈ జన్మను నీకే అర్పించి. ప్రతి క్షణము నా కన్నుల నిండా నీ రూపమే తొణికిసలాడంగా. నేనే మొత్తం నీలో కలిసి తినమ్మా, నువ్వు నేను ఒక్కరుగా మారితిమమ్మా. శరణం శరణం శ్రీకాళీ, నీ దర్శనమే ఇవ్వు మళ్ళీ మళ్ళీ. శరణం శరణం శ్రీకాళీ, నీ దయకై మేము ఎదురు చూస్తిమి. ఈ గ్రామములో ఎందరో ప్రజలు కష్టాల బారిన పడి ఉన్నారు. బహిర్గతమే చేయమ్మ నీ లీలలు, త్వరగా చూపించు నీ మహిమలు. కలికాలములో పై పై మెరుగులు, కలిమాయలో నా ఈ దీన జనులు. ఓ కాళీ నీవే శరణం అన్నారు, నీ చరణదాసులుగా నిలిచారు. ఇక నుండి నీ ప్రేమనంతయో మాపై కురిపించు అనుక్షణము. నీ అభయమునే మాకే పంచు, మరో షిరిడిగ వైరానే నామం దాల్చు. నీ అభయమునే మాకే పంచు, వైరానే మరో షిరిడిగ నామం దాల్చు. నీవిచ్చిన ఈ జన్మ సుకృతమమ్మా, నీ పాదముపై పుష్పము నేనమ్మా. ఏ శిల్పముగా నన్ను చెక్కుదవో, నీ పూజల నేల సలిపెదవో. ఏ శిల్పముగా నన్ను చెక్కుదవో, నీ పూజల నేల సలిపెదవో.
శరణం శరణం శ్రీకాళీ నీ దర్శనమే ఇవ్వు మళ్ళీ మళ్ళీ. శరణం శరణం శ్రీకాళీ నీ దయకై మేము ఎదురు చూస్తిమి. మహాకాళి నీ అవతారం, భక్తుల రక్షణ నీ అవతరణం. మల్లికార్జునుకే దర్శనమిచ్చి వైరాలో వెలసిన కాళికాంబవు, మా వైరాలో వెలసిన కాళికాంబవు, మా వైరాలో వెలసిన కాళికాంబవు.